హాయ్ అందరికీ, welcome back to my channel ప్రియసఖి ఎపిసోడ్ six అండి. వన్ టు ఫైవ్ పార్ట్స్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే వినండి. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మనమైతే కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక సిద్ధు స్వప్న ఇద్దరు కూడా ట్రైన్లో అయితే ఉంటారనమాట. ఇక వీళ్ళిద్దరినీ కూడా వాళ్ళ అక్క బావ శ్రావ్య ఇక వంశీ ఇద్దరు కూడా ట్రైన్ ఎక్కించి ట్రిప్కి వెళ్ళాలనేసి అంటారు కదా. ఇక అసలు ఈ ట్రిప్ అయితే స్వప్నకు అస్సలు ఇష్టం లేదు. ఇక ఎందుకా అని చెప్పేసి వాళ్ళ అక్క బావల్ని తిట్టుకుంటూ అయితే ఇక కదిలిపోతున్న ట్రైన్ నుంచి అక్క బావ బాయ్ అనేసి చెబుతూ ఉంటుంది. ఇక తర్వాత సిద్ధు అయితే స్వప్న వైపే చూస్తూ ఉంటాడు. గాలికి ఎగురుతున్న తన జుట్టుని సరి చేసుకుంటూ మొగ మొబైల్లో గేమ్ ఆడుకుంటూ ఉంటుంది స్వప్న. ఇక స్వప్న అనేసి అంటూ ఉంటే హా చెప్పు బావా అనేసి అంటూ ఉంటుంది. నీ పక్కన కూర్చోనా అనేసి అంటూ ఉంటాడు. ఎందుకు వద్దులే, ఎదురుగా ఉన్నావుగా, బాగానే ఉన్నావుగా ఇక్కడ అని చెప్పేసి అంటే, అయినా నిన్ను అడిగేది ఏంటే అని చెప్పేసి పక్కకి జరిగే అని చెప్పేసి స్వప్న పక్కగా వెళ్ళి నాకు నిద్ర వస్తుందని చెప్పేసి స్వప్న వాళ్ళు తల పెట్టుకొని పడుకుంటాడు. ఇక పోయి మర్యాదగా లే అందరూ ఉన్నారు అని చెప్పేసి అంటూ ఉంటే, పోవే నేను లేవను ఏం చేసుకుంటావు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక అందరూ చూస్తున్నారని చెప్పేసి పబ్లిక్లో బాగోదని చెప్పేసి కామ్గా అయితే ఉంటే, ఎదురుగా ముసలి వాళ్ళు పాపం పడుకొని అమ్మ అబ్బాయిని ఏమైందిలే అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక సర్లే ఎలాగో వీళ్ళంతా ఉన్నారు అని చెప్పేసి వీడికే సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి తన మొబైల్లో ఏదో చూసుకుంటూ ఉంటుంది. ఇక రైలు కుదుపులకి ఒక సిద్ధు నిద్రలోకి అయితే వెళ్ళిపోయి ఉంటాడు కదా, జారిపోయినట్టుగా అనిపిస్తే ఒక్కసారిగా బావా అంటూ ఇక పడిపోతున్న తన తలని జారిపోతుంటే పైకి ఇట్లా పట్టుకున్నట్టుగా ఉంటుంది. ఇక సిద్ధు కూడా అలా నిద్రలోనైతే ఉంటాడు. ఇక సిద్ధుని అలానే చూస్తూ ఉంటుంది. చాలా బాగానే ఉంటాడు కదా బావ, చిన్నప్పటి నుంచి స్టైలిష్గా ఉంటాడు, చదువుకున్నవాడు కదా, ఇష్టంగానే ఉంటుంది. కానీ పైకి అలా అయితే చెప్పదనమాట. అది చాలా దగ్గరగా అయితే చూస్తూ ఉంటే తన్ని ఎంత బాగున్నాడో అన్నట్లుగా అయితే ఉంటే, ఇక అలా అయితే ఇక ఏదో స్టేషన్ అయితే వస్తే రైలు ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆగుతుంది. ఇక మెలకు వస్తుంది సిద్ధుకి. సిద్ధు లేచేసి కాఫీ టీ అనేసి అంటూ ఉంటే ఒక అతన్ని పిలిచి టూ కాఫీస్ అనేసి చెప్పి అడుగుతాడు. ఇక స్వప్నకు ఒకటి ఇచ్చి తను ఒకటి తాగుతారు. ఇక ఇద్దరు కలిసి మొగ మొబైల్లో గేమ్స్ లాగా ఆడుతూ ఉంటారనమాట. ఇక మొబైల్లో ఇలా గేమ్ ఆడేటప్పుడు సిద్ధు కావాలని చెప్పేసి రాంగ్ గేమ్ లాగా చీటింగ్ లాగా చేస్తూ ఉంటే, ఏ నువ్వు చీటింగ్ చేస్తున్నావు, అసలు నేను ఆడను, ఇదంతా రాంగ్ గేము పో అని చెప్పేసి ఇక స్వప్న ఆడదనమాట. ఇక సిద్ధు నవ్వుకుంటూ సారీ అనేసి అంటూ ఉంటాడు. ఇక సాయంత్రానికి వీళ్ళు దిగాల్సిన ఏదైతే ఉందో ట్రిప్ ప్లేస్ అయితే వచ్చేస్తుంది. ఈ స్టేషన్ అయితే అక్కడ ఆగేసరికి అక్కడి నుంచి హోటల్కి అయితే వెళ్తారు. ఇక హోటల్లో డిన్నర్ అది చేసి ఈ దగ్గరలో ఏమేమి విజిట్ స్పాట్స్ ఉన్నాయో ఇక గూగుల్లో చెక్ చేసుకుంటారనమాట. ఇక అక్కడ గైడ్ అవన్నీ చెప్తే ఇక్కడ నుంచి పైన ఒక త్రీ కిలోమీటర్స్లో ఒక పెద్ద వాటర్ ఫాల్స్ ఉంది. అక్కడే పైన కొండపైన టెంపుల్ కూడా ఉంటుంది, బాగుంటుంది. అక్కడ ఒక ఫైవ్ డేస్ స్టే చేస్తారు అంతా కూడా అని చెప్తే సర్లే అని చెప్పేసి ఇక ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయిపోయి బయలుదేరతారు. ఇక కింద నుంచి కొండ మీదకి పైకి రోప్ వే లాంటివి ఉంటాయి, పైకి వెళ్ళొచ్చు. ముసలి వాళ్ళు ఇలాంటి వాళ్ళందరూ అలా వెళ్తారు. వీళ్ళు నడుచుకుంటూ వెళ్దామని చెప్పి ఇలా వెళ్తూ ఉంటారు. ఇక పైన జలపాతం, సరస్సు, గుడి ఇవన్నీ అయితే ఉంటాయని చెప్పి అనుకుంటూ అందరూ వెళ్తూ ఉంటారు. ఇక నడవలేక స్వప్న అయితే సిద్ధుని తిడుతుంది, అసలు నీ వల్లే ఇదంతా, ఈ కొండలేంటి, రాళ్ళు నొప్పులు, అసలు నా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, నేను అసలు వెళ్ళిపోతాను హాస్ట హోటల్ దగ్గరికి, నేను అసలు నడవలేను అని చెప్పేసి తిడుతూ ఉంటే సరే రా అని చెప్పేసి ఒక్కసారిగా ఇక తనని ఎత్తుకొని మోసుకుంటూ వెళ్తాడు. ఇక నేనేదో ఊరికే అన్నానులే, నేను నడుస్తానులే, వద్దులే బాబా వద్దులు అనేసి అంటూ ఉన్నా, పర్లేదులే నువ్వేం పెద్ద బరువు ఏం లేవులే, నాకు అలవాటే, నేను ఎత్తుకున్నాను అని చెప్పేసి ఎత్తుకుంటాను అని చెప్పేసి కింద నుంచి పైదాకా ఎత్తుకొని అయితే నడుస్తూ ఉంటే ఇక ఫస్ట్ టైంగా తన చున్నీతో చెమటలు కక్కుతున్నట్లు కారుతూ ఉంటే ఫేస్ని తుడుస్తూ చాలా దగ్గరగా అయితే చూస్తూ తన సిద్ధు మెడకి చేతులు చుట్టేసి తన గుండెల్లో తల దాచుకుంటూ వేగంగా కొట్టుకుంటున్న సిద్ధు గుండె చప్పుడు వింటూ ఇక అలానే చూస్తూ ఉంటుంది స్వప్న. అయితే ఒక పేర్లు ఇంకొక కథలోకి అయితే వచ్చేస్తున్నాయి, సారీ జాను అని అన్నాను ఇక్కడ. ఇక ప్లీజ్ దించు బావా నేను నడుస్తాను అనేసి అంటుంటే పర్లేదులే పడుకో అని అలానే నేను తీసుకువెళ్ళిపోతానని చెప్పేసి అలానే తీసుకెళ్తాడు. సాయంత్రం అయితే అవుతుంది. ఇక కొండపైకి వెళ్ళేసరికి ఇక అందరూ టెంట్ లాంటివి, నైట్ అయిపోతుంది కదా, కొంచెం చీకటి కమ్ముకున్నట్లుగా ఉంటే ఇక అందరూ టెంట్ లాంటివి వేసుకొని ఇక జలపాతం, ఆ ప్రకృతి అందాలు అవన్నీ కూడా చూస్తూ అలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకోవైపు అయితే మంచులాగా వర్షంలాగా కురుస్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ ఆ వాటర్ ఫాల్స్ దగ్గర చాలాసేపు ఆ సరస్సు దగ్గర ఆడుకుంటారు. ఇద్దరు ఆడుకొని ఆడుకొని అలసిపోయి నైట్ అయిన తర్వాత వీళ్ళకి కూడా టెంట్ హౌస్ లాంటిది ఒకటి ఇచ్చేసి దాని ముందు ఒక చలిమంట అయితే పెడతారు. ఇక సిద్ధు సిద్ధు చలిమంట దగ్గర చలి కాచుకుంటూ ఉంటే స్వప్న లోపల అయితే నిద్రపోతుంది. ఇక నిద్ర వచ్చి సిద్ధు కూడా స్వప్న పక్కకి వెళ్ళి నిద్రపోతాడు. స్వప్న లేచి చూస్తే సిద్ధు కొంచెం దూరంగా ముడుచుకొని పడుకుంటూ ఉంటాడు. ఇక సిద్ధుకు దుప్పటి కప్పి బయటకు వస్తుంది స్వప్న. చుట్టూ మంచు పొగల్లాగా, ఎదురుగా వాటర్ ఫాల్స్, ఉదరి ఉదయించే సూర్యుడు ఎంత బాగుందో అని చెప్పేసి త్వరగా రా అని చెప్పేసి సిద్ధు అనేసి పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో ఏమైందని చెప్పేసి పరిగెత్తుకుంటూ అయితే వచ్చేసరికి అటు చూడు ఒకసారి అనేసరికి కళ్ళు నలుపుకుంటూ చూస్తాడు. ఒక్కసారిగా చూసి వావ్ ఎంత బాగుందో అని చెప్పేసి మనం ఎంత మిస్ అయ్యే వాళ్ళమో ఇక్కడికి రాకపోతే, ఎంత బాగుందో ఇలాంటిది మన లైఫ్లో చూసేవాళ్ళమా అంటూ ఇక స్వప్నాన్ని ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడనమాట. ఇక ఇలా తిప్పుతూ ఉండేసరికి ఇక సర్లే పద మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి కదా, అక్కడ రెడీ అవ్వు అని చెప్పేసి అంటే ఇక స్వప్న మంచిగా శారీ అయితే కట్టుకొని రెడీగా ఉండి ఓకే నేను రెడీ సిద్ధు అని చెప్పేసి అంటూ ఉంటుంది. శారీలో సూపర్గా ఉన్నావే అని చెప్పేసి స్వప్న భలే ఉందో శారీ బాగుంది నీకు అని చెప్పేసి అంటే ఇక ఇద్దరు గుడికి అయితే వెళ్తారు. ఇక అమ్మవారు చాలా మహిమగల తల్లి అని చెప్పేసి ఇక దండం పెట్టుకుంటారనమాట. ఇక నాకు స్వప్న కావాలి ప్లీజ్ అమ్మ, తనకి అర్థమయ్యేలాగా చెయ్యి, నేను తనని ఇష్టపడుతున్నాను అని చెప్పేసి కోరుకుంటూ ఉంటాడు సిద్ధు. ఇక సిద్ధు ఇలా కోరుకుంటే ఇక స్వప్న అయితే సిద్ధుతో ఈ చిన్న ప్రయాణం లైఫ్లో మర్చిపోలేను, సిద్ధుకి ఇష్టమైన మౌనికి సిద్ధుకి ఇద్దరిని ఒకటి చెయ్యమ్మా అని చెప్పేసి ఇక స్వప్న అయితే కోరుకుంటూ ఉంటుంది. ఇక ఒక సెల్ఫీ బావా అని చెప్పేసి ఈ చిన్న మూమెంట్స్ నేను లైఫ్ లాంగ్ గుర్తుంచుకుంటాను నీతో జరిగిన ఈ టెన్ డేస్ ట్రిప్ అని చెప్పేసి ఈ ట్రిప్పులో ఇక అక్కడక్కడ ఫొటోస్ సెల్ఫీస్ అన్నీ వీడియోస్ అయితే తీసుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత అక్కడే అదంతా తిరిగి చూసేస్తే లంచ్ అది చేసిన తర్వాత మళ్ళీ టెంట్ హౌస్ దగ్గరకు అయితే వచ్చేస్తారు. ఇక అప్పటికే సిద్ధు చాలా డల్గా అయితే ఉంటాడు. బావా ఓకేనా అనేసి అడుగుతూ ఉంటే ఏమోనా కొంచెం అనీజీగా చలి చలిగా ఉంది, బాడీ పెయిన్స్గా ఉందంటే సరే అని చెప్పేసి నువ్వు పడుకో, నేను వెళ్ళి ఇక్కడ మేనేజ్మెంట్ వాళ్ళని అడిగి ఏమైనా ట్యాబ్లెట్స్ ఉన్నాయేమో సిరప్ ఉందేమో అడిగి తీసుకొస్తానని చెప్పేసి అంటే ఇక తను వచ్చి చూసేసరికి ఫీవర్ లాగా అయితే వస్తుంది. ఇక ట్యాబ్లెట్ వేసి ఫుడ్ ఫ్రూట్స్ అవి ఉన్నాయి కదా ఇక అవి పెడుతుంది. ఇక అక్కడ ఎక్కువగా చపాతీలు ఇవే, ఎందుకంటే అదంతా చలి ప్రాంతం కదా, ఇక ఫ్రూట్స్ అవి ఉంటే పెట్టేస్తుంది, తిని పడుకుంటాడు. ఇక స్వప్న కూడా సిద్ధు పక్కనే కూర్చొని తన్నే చూస్తూ ఓ ఇక ఒకలాంటి ఫీలింగ్ లాగా వచ్చి లవ్ you Siddhu అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక స్వప్న స్వప్న అని కలవరిస్తూ ఉంటాడు. బావ నేను ఇక్కడే ఉన్నాను ఏమైందని అంటే బాగా చలి పడుతుంది అని చెప్పేసి అంటే సరే ఉండు దుప్పటి కప్పుకుంటా కప్పుతానని చెప్పేసి తీసుకెళ్ళిన రెండు పల్చని బెడ్షీట్స్ లాంటివి ఉంటే ఇక అవి వణికిపోతూ ఉంటే తన వైపు తనకు కప్పుతాడు. ఇక తర్వాత ఇంకా చలికి వణికిపోతూ ఉంటే ఏం చేయాలి దేవుడా అని చెప్పేసి ఇక తన చేతులను అయితే పట్టుకుంటుంది స్వప్న. ఇక ఆ స్పర్శకి ఇక సిద్ధు చేతులు పట్టుకుంటే స్వప్నకి ఏదోలాగా అయితే ఉంటుంది. సిద్ధు కూడా స్వప్న హ్యాండ్స్ని తన చెంప కింద పెట్టుకొని దగ్గరగా జరిగేసరికి సరే అని చెప్పేసి ఇక తన ఒళ్ళో పడుకోబెట్టుకుంటున్నట్టు ఇక చేత్తో నిమురుతున్నట్టుగా అలా ఉంటే ఇక సిద్ధు దగ్గరగా వచ్చేసరికి ఇక తన ఊపిరి స్వప్న నడుముకి తాకగానే ఒక్కసారిగా తనకి ఏదో లాంటి ఒక ఫీలింగ్ లాగా అయితే వచ్చేసి ఒక్కసారిగా సిద్ధుని వెనక్కి నెట్టేస్తుంది. ఇక అలా నెట్టేసరికి అసలే బాగాలేదు కదా, ఏదో మైకంలో ఉన్నట్టు ఇక బాగోకపోయేసరికి ఇక సిద్ధు పడిపోయి కింద తల ఒక్కసారిగా వెనక్కి నెట్టేసరికి అమ్మ అనేసి అరుస్తాడు. ఇక బావ అది ఏదో పురుగులాగా అని చెప్పేసి కవర్ చేస్తూ ఉంటుంది. ఇక సిద్ధుకు అర్థమయ్యి సారీ అని చెప్పేసి బయటకు వచ్చేసి చలిమంట దగ్గర అయితే కూర్చుంటాడు. ఇక స్వప్నకి బాధగా ఉంటుంది, ఎందుకబ్బా అలా చేశాను, అలా చేసి ఉండకూడదు అని చెప్పేసి బయటకు వచ్చి బావ లోపల రా, లోపల పడుకోరా, అసలే బాగాలేదు కదా అని చెప్పేసి అంటూ అయితే ఉంటుంది. ఇక సిద్ధు ఏం మాట్లాడనమాట, నువ్వు వెళ్ళి వస్తాను అని అంటాడు. ఇక ఫస్ట్ టైం ఒక అమ్మాయి నన్ను అలా అవాయిడ్ చేసింది, మౌనితో కూడా నేను ఎప్పుడు ఇంత క్లోజ్గా ఉండలేను అని చెప్పేసి ఆ గుండెల్లో బాధ కళ్ళల్లోకి వచ్చి ఏం చేయాలో తెలియక ఎదురుగా ఉన్న నిప్పు కర్రని పట్టుకుంటాడు. ఇక స్వప్నకి ఏదోలా ఉంటుంది, భావన అలా నెట్టేసానే అమ్మ అనేసి అరిచాడు, చా నాకు అసలు బుద్ధి లేదు అనుకుంటూ సారీ చెబుదామని చెప్పేసి ఇక మళ్ళీ బయటకు వచ్చి ఇక సారీ లాగా చెప్పడానికి బాబా లోపలికి వెళ్దాం రా, టైం చాలా అయింది, బాగా మంచు కురుస్తుంది, లోపలికి వెళ్దాం పదా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా సరే వెళ్దాం అన్నట్టు లేస్తాడనమాట. పైకి లేస్తాడు. ఇక సరే సారీ అన్నట్లుగా చెప్పి ఫ్రెండ్స్ అనేసి అంటే ఫ్రెండ్స్ అనేసి అంటాడు అనమాట. ఇక తను లెఫ్ట్ హ్యాండ్ అయితే ఇస్తాడు. అదేంటి చెయ్యి ఇవ్వచ్చుగా అని చెప్పేసి ఇక రైట్ హ్యాండ్ ఇది ఒకసారిగా బయటకైతే ఇట్లా లాగుతూ ఉంటే బెడ్షీట్లో నుంచి బాగా చెయ్యి అంతా కాలిపోయి ఎర్రగా అయితే అయిపోతుంది. ఇక ఒక్కసారిగా ఏడుస్తూ బావ చే చేతికి ఏమైంది, ఎందుకు ఇంత ఎర్రగా కాలింది, అసలు బొబ్బలు, అసలు ఇంత తెల్లని చెయ్యిని ఎందుకు ఇలా చేసావు, ఏమైంది అంటే ఏం లేదు చిన్నదే కాలింది చూసుకోలేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. నిజం చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నా కళ్ళల్లోకి చూసి నిజం చెప్పు, అసలు ఎందుకు ఇలా చేసావు, ఇంత పెద్ద దెబ్బలు ఎందుకు తగిలాయి, అసలు ఏంది ఇలా ఈ రకంగా కాల్ చేసావు అని చెప్పేసి అంటూ ఉంటే ఏం చెప్పాలో తెలియక ఒకసారిగా సిద్ధు కూడా ఏడుస్తున్నట్లు నన్ను ఎందుకు నెట్టేశావే అని చెప్పేసి అడుగుతాడు. నువ్వేగా దగ్గరకు తీసుకుంది, దగ్గరకు తీసుకున్న తర్వాత నేను మా అమ్మ ఒళ్ళో పడుకున్నట్లే అనిపించింది, నాకేం బాగాలేదు కదా, నేను అలానే ఉండిపోయాను, నా వల్ల ఏమైంది, ఎందుకు అలా సడన్గా నెట్టేశావు, మా అమ్మ ఎప్పుడు నన్ను అలా ఒక అలా నెట్టేయలేదు, నేను మౌనితో ఎప్పుడు కూడా నీతో ఉన్నంత దగ్గరగా కూడా లేను, నా కోపం నువ్వు తప్ప ఎవరు భరించలేదు, అలాంటిది నువ్వే నన్ను ఇలా నెట్టేశావు, నా నుంచి దూరం అయిపోతున్నావు అని చెప్పేసి, నువ్వు అమెరికా వెళ్ళిపోతే ఇక మళ్ళీ నేను నీకు ఈ జన్మకి కనిపించను అనేసి అంటాడు. బావా అది కాదు, నేనంటే ఇష్టం లేదన్నావు కదా, అందుకనే నేను దూరంగా ఉంటున్నాను అనేసి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నాకు ప్రాణం బావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసా బావా, నీకు ఇష్టమైన మౌని నువ్వు ఇద్దరు కలిసి ఉండాలని నేను ఇక్కడ అమ్మవారిని కోరుకున్నాను, మీరిద్దరు ఒక్కటి అవ్వాలని, అందుకనే నేను దూరంగా వెళ్ళిపోవాలనేసి అనుకున్నాను, అంతే తప్పితే ఇంకేం లేదని చెప్పేసి ఇక పక్కనే ఉన్న ఆ నిప్పుని తను కూడా పట్టుకోవడానికి ట్రై చేస్తుంది అనమాట. నువ్వు కాల్చుకున్నావు కదా, నా వల్ల నేను కూడా నీకు ఇంత పెయిన్గా ఉంది అని చెప్పి తను పట్టుకుంటుంటే ఏ స్వప్న అంటూ వదిలించేసి నిప్పు పక్కకు పడేస్తాడు. ఇక తన్ని దగ్గరగా అయితే తీసుకుంటాడు. ఒకరి కళ్ళల్లో ఒకళ్ళు అయితే చూసుకుంటూ ఉంటారు. ఇద్దరు కళ్ళల్లో ఏడుపు మొహాల్లాగా వాటర్ అయితే కారిపోతూనే ఉంటాయి. ఇక ఇలా ఇద్దరు అలా ఏడుపు మొహాలతో చూసేసరికి గట్టిగా హగ్ చేసుకొని లవ్ you స్వప్న అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక అలా అనేసరికి ఒక్కసారిగా ఏడుపు వచ్చి పెద్దగా అయితే ఏడుస్తుంది స్వప్న. ఇక ఎన్నాళ్ళు తన గుండెల్లో ఉన్న బాధ అంతా పోయేలాగా ఇక స్వప్న అయితే ఏడుస్తూ ఉంటే స్వప్న ఫేస్ అంతా కూడా ముద్దులు పెడుతూ సారీ నేను చాలా బాధ పెట్టాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక స్వప్న కూడా సిద్ధుకి లవ్ you అని చెప్తుంది. ఇక ఆ నైట్ ఇద్దరు కూడా ప్రకృతి వడిలో ఒక్కటైతే అయిపోతారు. నెక్స్ట్ డేకి సిద్ధుకి ఫీవర్ అయితే తగ్గదు, ఎక్కువైపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి మనం ఇక్కడ ఉంటే ఇంకా నీకు ఇక్కడ ట్రీట్మెంట్ అందదు, హోటల్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక రోప్ ద్వారా కిందకైతే వచ్చేసి హోటల్లోకి వచ్చి తీసుకొచ్చేస్తుంది సిద్ధుని. ఇక అక్కడ హోటల్ వాళ్ళతో చెప్పేసి డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకొని డాక్టర్ని పిలిపించి ఇక ట్రీట్మెంట్ అయితే చేయిస్తే మందులు అవి రాసిస్తారు టూ డేస్కి. ఇక ఫీవర్ అయితే కంట్రోల్ అయిపోతుంది, రికవర్ అయితే అయిపోతాడు. చేతికైతే బ్యాండేజ్ అయితే వేస్తారనమాట, కాలింది కదా అదంతా. ఇక అక్కడ దగ్గరలో చూడాల్సిన ప్లేస్లు అన్నీ కూడా ఇంకో ఫోర్ డేస్లో చూసేసి రిటర్న్ అయిపోతారనమాట ఇద్దరు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఏంటి టెన్ డేస్ నుంచి వీడి కాల్స్ అసలు కలవట్లేదు, ఎక్కడికి వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ ఉండంగానే ఇక్కడికి రాగానే సిగ్నల్స్ అంది కాల్స్ అయితే కలుస్తాయి. మౌని కాల్ చేస్తూ ఉంటుంది పదే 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 పదే, ఎందుకు తిని ఇప్పుడు చేస్తుందని నేను తర్వాత చేస్తానన్నా చేస్తానే ఉంటుంది. ఇక దాంతో బ్లాక్లో పెట్టేస్తాడు తన కాల్స్. దాంతో మౌనికి చాలా కోపం వచ్చి ఇక ఈ స్వప్న వల్లే నా సిద్ధు నాకు దూరం అయ్యాడని చెప్పి స్వప్న మీద కోపం పెంచుకుంటుంది. ఇక వీళ్ళిద్దరూ ఇక బా ఆఫీస్కి బయలుదేరి బావ ఈవినింగ్ త్వరగా వస్తావా బయటికి వెళ్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు ఇద్దరు. సరే అని చెప్పేసి స్వప్నకైతే ఈవినింగ్ త్వరగా వచ్చి ఇంకా రాలేదే, నన్ను త్వరగా రమ్మంది తను రాలేదని ఫోన్ చేస్తే ఫోన్ అయితే కలవదనమాట. ఇక తర్వాత ఒక కాల్ అయితే వస్తుంది, ఇక్కడ యాక్సిడెంట్ అయింది మీరు త్వరగా రావాలి, మీ నెంబర్ ఉంది ఇక్కడ దీంట్లో అందుకని చేశానని చెప్పంగానే హాస్పిటల్లో జాయిన్ చేస్తామని చెప్పి ఇస్తే ఇక ఐసీయూలో ఉంటుంది స్వప్న. ఇక డాక్టర్స్ వాళ్ళంతా వచ్చి ఇక పొజిషన్ చాలా క్రిటికల్గానే ఉంది అని చెప్పంగానే సిద్ధు చాలా ఏడుస్తాడు. అసలు ఇలా జరగకూడదు, అమ్మవారిని నేను మొక్కుకున్నాను కదా మా ఇద్దరిని ఒకటి చేయమని చెప్పేసి.
అమ్మ నిజంగా నువ్వు ఉంటే నా స్వప్న నాకు ఇచ్చేసేయి, ఏం జరగకుండా చూడని ఏడుస్తూ ఉంటాడు. ఇక మౌని కూడా వచ్చి మనకు అడ్డుగా ఉందని చెప్పి నేనే యాక్సిడెంట్ చేయించానని అంటే ఇక ఒక చంపకేసి కొట్టి ఎంత పని చేసావు, పాపం స్వప్న ఎంత అమాయకురాలు, ఎంత పిచ్చిదో తెలుసా, మన ఇద్దరం ఒకటి అవ్వాలని మన ఇద్దరం లవ్ చేసుకున్నామని ఇష్టం లేకుండా తన్ని పెళ్లి చేసుకున్నానని తను దూరంగా వెళ్ళిపోవాలనుకుంది, మన ఇద్దరిని ఒకటి అవ్వాలని గుడిలో కోరుకుంది, తనకి ఏమన్నా అయిందంటే నా గుండె ఈ క్షణమే ఆగిపోతుంది, తను లేకుండా నేను ఉండలేను, నువ్వు నన్ను భరించలేవు, తను తను మాత్రమే నన్ను భరించగలదు నా కోపాన్ని కానీ నన్ను కానీ అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో అందరూ అయితే వస్తారు. స్వప్న అంటూ అమ్మ వాళ్ళు ఇక అత్త వాళ్ళు అందరూ అయితే వచ్చేస్తూ ఉంటారు అనమాట. ఇక మౌని దేవుడా ప్లీజ్ అసలు స్వప్నకి ఏం కాకుండా చూడు, వీళ్ళిద్దరిని ఒకటి చెయ్యి, నేనేదో తప్పుగా అనుకొని ఇలా చేశాను, వాళ్ళిద్దరూ ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం అంట అని చెప్పేసి ప్లీజ్ వాళ్ళిద్దరు బాగుండాలి, నన్ను క్షమించు అని దండం పెట్టుకుంటుంది. ఈ లోపు అయితే ఐసీయూలో ఇక స్వప్న బావా బావా అని చెప్పేసి కలవరిస్తుంటే ఇక సిద్ధు లోపలికి అయితే వెళ్తాడనమాట. స్వప్న దగ్గరికి వెళ్తే స్వప్న బావా అని చెప్పేసి ఏడుస్తూ తను చేపట్టుకుంటుంది. ఏ నీకేం కాదే, నువ్వు ఎందుకు ఏడుస్తావు అని చెప్పేసి అంటూ ఉంటే అది కాదు నీతో అని చెప్పేసి నీతోనే ఉండాలని అనిపిస్తుంది కానీ ఉండలేనేమో అనిపిస్తుందని ఏడుస్తూ ఉంటే ఏ నీకేం కాదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. నీకు తెలుసా నువ్వు తప్ప నన్ను ఇంకెవరు భరించలేరు, నీకేమైనా సరే నేను తట్టుకోలేను అని చెప్పేసి ఇక నువ్వు చనిపోతే ఒకవేళ నీతో పాటు నేను వచ్చేస్తాను నీకు తోడుగా, నీ చితిలో కూడా నేను తోడుంటానని చెప్పేసి అంటాడు. నువ్వు మీ ఊరు వెళ్ళిన రెండు రోజుల్లోనే నాకు అర్థమయ్యింది నువ్వు లేకుండా ఆ టూ డేస్ ఎంతగా భారంగా గడిచిందో. ఇక అప్పటికే బాగా డల్గా ఉన్నానని మౌని వచ్చి కూర్చొని మాటలు చెప్తూ ఉంది, నువ్వు అప్పుడు వచ్చావు అని చెప్పేసి జరిగిందంతా చెప్తూ ఉంటాడనమాట. నేను అందుకనే మౌనిని పిలిచి తను పెళ్లి చేసుకోమని చెప్పాను వేరే వాళ్ళని, నేను స్వప్న లేకుండా ఉండలేను, స్వప్నని కావాలి అని చెప్పేసి తనకు పెళ్ళికి ఒప్పించాను. ఇక నువ్వు మీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళావు కదా, శ్రావ్య ఫోన్ చేసి చెప్పింది స్వప్న అమెరికా వెళ్ళిపోతుందంట, ఎందుకు బావ తనకు నువ్వంటే చాలా ఇష్టం, తను ఇబ్బంది పెట్టొద్దు ప్లీజ్ అని చెప్పి తను కూడా ఏడ్చింది అని అంటే నాకు అప్పుడే అర్థమైంది నీకు నేనన్నా కూడా చాలా ఇష్టం అని చెప్పేసి. ఇక అలా ఇద్దరు ఎమోషనల్ అయిపోతూ ఉండగానే మౌని వచ్చి సారీ స్వప్న నీకేం కాదు, సిద్ధు నువ్వు లేకుండా అసలు బ్రతకలేడు, మీ ఇద్దరి మధ్యకి నేను అసలు రాను సారీ అని చెప్పేసి, మీరు హ్యాపీగా ఉండాలి, నేను మా అమ్మ వాళ్ళు చెప్పిన సంబంధం చేసుకొని వెళ్ళిపోతానని చెప్పేసి ఇక తను అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇదంతా జరిగిన వన్ మంత్ తర్వాత ఇక ఆఫీస్కి వెళ్తూ స్వప్నకి కిస్ చేసి ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను, get ready to second night అని చెప్పేసి అంటూ ఉంటే ఇక స్వప్న సిగ్గుపడిపోతూ ఓకే అనేసి అంటుంది. ఇక త్రీ మంత్స్ తర్వాత గుడ్ న్యూస్ సిద్ధు వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి అయితే చెప్తూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ ఈ స్టోరీ ఎండింగ్ పార్ట్ ఇదే అనమాట. ఫైవ్ పార్ట్స్ ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూడండి. ఇది సిక్స్త్ పార్ట్ అనుకుంటా, లాస్ట్ పార్ట్. ఇంతటితో ఈ స్టోరీకి శుభం. మళ్ళీ కొత్త స్టోరీ జాను వెడ్స్ సూర్య ఉంది కదా, అది కంటిన్యూ అవుతుంది. Please like and subscribe.